ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.
Hi, hello, welcome to E96 Bhakti. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ sindhu matha గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. అమ్మ, ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య కూడా చాలా గొడవలు వస్తుంటాయి. అసలు ఎందుకోసము అంటే కొంతమంది పూజిస్తూ ఉంటారు, కొంతమంది పూజలు చేయకుండా కూడా ఉంటారు. పూజించే వాళ్ళ ఇంట్లలో కూడా గొడవలు అవుతూ ఉంటాయి. అది ఎందుకని అంటారమ్మా?
పూజించే వాళ్ళ ఇళ్లలో గొడవలు అవుతున్నాయి అంటే పూజలు చేసే వాళ్ళు నియమాలు పాటించుకోవాలి.
ఓకే.
ఒకరినొకరు తిట్టుకోవడం, హింసించుకొని పూజలు చేసినంత మాత్రాన ఏం శక్తి వచ్చేది? ప్రశాంతంగా ఉండాలి.
ఓకే.
భార్యని ఇష్టం వచ్చినట్టు తిట్టి హింసించి టార్చర్ చేసి పూజ చేసినంత మాత్రాన అమ్మవారు ఏం అనుగ్రహం ఇవ్వదు. దేవతలు ఆడవాళ్ళ శరీరంలో నివాసం ఉంటారు. శివుని యొక్క శక్తులు మగవాళ్ళ శరీరంలో నివాసం ఉంటాయి.
ఓకే.
కాబట్టి భర్తని పరమ దేవుడిలాగా, భార్యని దేవతలాగా చూసినప్పుడు ఆ ఇంట్లో సమస్యలు ఉండవు. అందుకే కౌళాచార వామాచార దీక్షలు ఎందుకు ఇచ్చారంటే, ఒకప్పుడు మనిషి మోక్షం పొందడానికి వేదం చదువుకోవడానికి కొంతమందికి బ్రాహ్మణులకు మాత్రమే అనుమతి ఉంది, మిగిలిన వాళ్ళకు కూడా మోక్షం కావాలి కదా అని చెప్పి మన పండితులు బాగా ఆలోచించి వామాచార కౌళాచారాలు ఇచ్చారు. అంటే మీరే దేవీ దేవతలుగా ఊహించుకొని దీక్షలు చేయండి, శక్తిని పొందండి అని.
ఓకే.
కానీ ఇప్పుడు దానికి అబ్రివేషన్స్ మార్చేశారు. మన స్త్రీ, ఒక స్త్రీని, ఒక కన్యని దేవతలాగా ఆరాధించేటువంటి గొప్ప సాంప్రదాయం మన ఇండియాలోనే ఉంది. కానీ అదర్ కంట్రీస్లో లేడీస్ అంటే వాళ్ళు ఒక పిల్లల్ని కనడానికి ఉపయోగించే ఒక యంత్రం, ఒక సెక్సువల్ డాల్స్ లాగా చూస్తారు పబ్లిక్.
లేదు. అవును.
ఇండియాలో మాత్రమే ఒక ఆడదాన్ని దేవతలాగా పూజిస్తారు. అంత గొప్ప సాంప్రదాయం కలిగింది కాబట్టి మన ఇండియా. ఇంట్లో భార్యని కొంచెం చక్కగా చూడాలి. కొంతమంది నీచంగా మాట్లాడటం, అజమాయిషీ చేయటం ఇటువంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది సంపాదించే ఆడవాళ్ళ భర్తలను కూడా టార్చర్ చేస్తూ ఉంటారు. అది మంచిది కాదు. ఎందుకంటే భర్త అనేవాడు ఎలాంటి వాడంటే, మనం పుట్టిన పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, మనల్ని కన్నవాళ్ళు పెళ్లి చేసి పంపించేస్తారు. అక్కడ మనల్ని కన్న వాళ్ళు పక్కన ఉండరు, మనం కన్న వాళ్ళు పక్కన ఉండరు. కానీ భర్త ఉంటాడు పక్కన.
అవును.
లైఫ్లో ఎక్కువ జర్నీ భర్తతోనే చేయాలి కాబట్టి అండర్స్టాండింగ్, ప్రేమ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ఉత్తమం. ఒక భార్య అనేది భర్తని తల్లిలాగా చూడాలి, ఒక భర్త భార్యని తన కూతురులాగా చూసుకోవాలి.
ఓకే.
ఏం చేసినా యాక్సెప్టెన్సీ ఉండాలి, రియలైజేషన్ ఇవ్వాలి, బూస్టింగ్ ఇవ్వాలి, ధైర్యం చెప్పాలి. తప్పు చేయని వాళ్ళు ఎవరు లేదు భూమి మీద, తప్పులు జరుగుతూనే ఉంటాయి. అలా అని తీవ్రమైన డెసిషన్స్కి వెళ్ళకూడదు.
ఓకే.
రియలైజేషన్ ఉండాలి. తప్పు చేశాడు అనుకున్నాం భర్త, రియలైజేషన్ ఇవ్వాలి, బూస్టింగ్ ఇవ్వాలి. అయ్యో జరిగిపోయిందా, నెక్స్ట్ టైం ఇలా చెయ్యొద్దు, అవకాశం ఇవ్వాలి. అంతేగాని పంచాయతీలు పెట్టడం, ఇది మంచిది కాదు.
ఓకే.
ఎందుకంటే మన పరువుని మన ఫ్యామిలీని ఎత్తి రోడ్లో పెట్టుకున్నట్టుంటుంది.
అవును,
తర్వాత మన పరువు పోతే మళ్ళీ వస్తుందా?
రాదు.
ఏదైనా మన ఇంట్లోనే చక్కబెట్టుకోవాలి. మన కడప దాటి బయట వెళ్ళకూడదు మన ఇంటి విషయాలు. ఒక్కోసారి కడప దాటిందా మనం కూడా రోడ్డు మీదకి వచ్చేసినట్టే.
ఓకే. అమ్మ, ఈ రోజుల్లో దైవానుగ్రహం పొందాలి అంటే చాలా మంది ఉపవాసాలు ఉంటారు, పూజలు చేస్తారు. కానీ నిజంగా దైవానుగ్రహం పొందాలి అంటే అసలు ఏం చేయాలంటారమ్మా?
ఉపవాసం ఉండడం అనేది కాస్మిక్ ఎనర్జీ బాగా అబ్జర్వ్ చేసుకోవాలంటే కొంచెం ఎంటీ స్టమక్తో ఉండాలి. బాగా ఫుల్గా తింటే నిద్రావస్థ వస్తుంది, అది నిద్రకు దారితీస్తుంది.
ఓకే.
ఉపవాసం అనేది అందుకే చేస్తారు. దైవానుగ్రహం పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఈ పద్ధతి ద్వారానే దేవుడు అనుగ్రహిస్తాడని లేదు. అనేక మార్గాలు, సమయాచారం, దక్షిణాచారం, వామాచారం, కౌళాచారం, బ్రహ్మచర్యం, చాలా ఉన్నాయి అనుగ్రహం పొందడానికి మార్గాలు.
ఓకే.
అందుకే ఎవరైనా దైవానుగ్రహం పొందాలి అనుకుని డిజైర్తో ఉన్నప్పుడు గురువుని ఆశ్రయించాలి.
ఓకే.
గురువుల మీద నమ్మకం లేదా దత్తాత్రేయుని గురువుగా అనుకోండి, శివుడిని గురువుగా అనుకోండి, వాళ్ళు మీతో మాట్లాడతారు, నిజంగా మాట్లాడతారు.
ఓకే, నిజంగా మాట్లాడతారు.
కానీ మీరు ప్రయత్నం ఎప్పుడైనా చేశారా? మరి
చాలా మందికి ఒక డౌట్ ఉండిపోద్దమ్మా, నిజంగా మాట్లాడతారా, మాతలకు మాత్రమే కనిపిస్తారు అన్న ఒక డౌట్ కూడా ఉంటుంది.
మాట్లాడతారు, ఎవరికైనా కనిపిస్తారు. సూపర్ న్యాచురల్ పవర్స్, దైవ దర్శనాలు ఎవరైనా పొందొచ్చు.
ఓకే.
కానీ నేను ట్రై చేశాను, మీరు చేయలేదు, అంతే తేడా.
<laughs> ఓకే.
ఎవరు ట్రై చేయట్లేదు ఈ కాలం.
అవును.
ఎవరు చేస్తున్నారు? ఏమంటే ఎంతసేపు బాడీ మీద ఎమోషన్స్, మంచి చీరలు కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలి, బైక్ కావాలి, కార్ కావాలి, దేవుడు కావాలి అని ఎప్పుడైనా అనుకున్నారా?
ఎవరు అనుకోరు.
దేవుడు అనుకున్న వాళ్ళకి దేవుడు వచ్చాడు. మంచి డ్రెస్ కావాలనుకున్న వాళ్ళకి డ్రెస్ వచ్చింది.
అవును.
తప్పే ఉంది, మనం దేనికోసం ప్రయత్నం చేస్తే అది సిద్ధిస్తుంది. దేవుడే లేడనుకున్నాడు, దేవుడే లేడనుకున్నప్పుడు ఉండడు, ఉన్నాడు అనుకుంటే ఉంటాడు, అంతే కదా.
అంతే అంతే అమ్మా. దయ్యాలు కనిపిస్తున్నాయి, మాకు రాత్రులు నిద్ర పట్టట్లేదు, మేము ఎంత నిద్రపోయినా కూడా మాకు పీడకలలే వస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంతమంది అంటూ ఉంటారమ్మా. అసలు దానికి రీజన్ ఏంటంటారమ్మా?
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.